హాయ్ గైస్, మీలో ఎంతమంది పుష్ప టూ మూవీ కోసం వెయిట్ చేశారు? నేనైతే చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నాను గైస్. నా అసలు సాంగ్స్ చూసిన తర్వాత ఎప్పుడెప్పుడు థియేటర్లో సాంగ్స్ చూద్దామా అనిపించింది గైస్ నాకైతే. చాలా వరకు పార్ట్ వన్ మూవీ అయితే క్లిక్ అవుతుంది గైస్, కానీ పార్ట్ టూ ఎలా ఉంటుందో ఏమో, అసలు బాగుంటుందా బాగుంటుందా, స్టోరీ ఎలా ఉంటుందో ఏమో అని నాకైతే కొంచెం టెన్షన్ ఉండింది. కానీ టికెట్ ఇంత పెట్టి కొని వేస్ట్ అయిపోతే చాలా బాధ అనిపిస్తుంది కదా గైస్. అందుకే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఆలోచించాను. కానీ ఏదో బాగుంటుంది, హైప్ బాగుంది, ఫైటింగ్స్ కొన్ని కొన్ని ట్రైలర్ చూసిన తర్వాత నాకు ఎందుకో చూడాలనిపించింది గైస్ మూవీ అయితే. అందుకని చెప్పి నేను ప్రైజ్ పెట్టి మరీ కొన్నాను గైస్ ఈ మూవీ. నాకు నచ్చిందా లేదా అన్న విషయం నేను లాస్ట్లో చెప్తాను గైస్, ఎందుకంటే ఇప్పుడే చెప్పేస్తే థ్రిల్ ఏముంటుంది చెప్పండి. పార్ట్ వన్ క్యారెక్టర్స్తోనే స్టార్ట్ చేశారు కదా. నాకైతే ఫస్ట్ హాఫ్ అంటే అసలు ఆయనకైతే అమ్మవారు పూనిందేమో అనిపించింది, అలా ఉంది ఆ క్యారెక్టర్. అంత డెడికేటెడ్గా చేశారు గైస్ ఆయన అల్లు అర్జున్ అయితే. అసలు నేను ఆయన ఫ్యాన్ కాకపోయినా ఆయన అంతగా అసలు ఎలా మెచ్చుకుంటున్నానంటే అంత అంత బాగా చేశాడు కాబట్టి నాకు అలా అనిపించింది గైస్. ఈ మూవీ ఎర్రచందనంకి సంబంధించింది కదా గైస్, అందుకని రష్మిక గారికి పాత్ర ఏముండదు సెకండ్ హాఫ్లో, ఓన్లీ భార్య మాత్రమే అనుకున్నాను. కానీ ఆమె రోల్ కూడా చాలా ప్లే చేసింది గైస్, బాగుంది, చాలా బాగుంది. పార్ట్ వన్ కంటే పార్ట్ టూలో బాగుంది గైస్. ఇంకా ఫహద్ ఫాజిల్ గారిది స్టోరీ అస్సలు ఆయన యాక్షన్ అయితే అసలు చెప్పబడలేదు. ఫస్ట్ హాఫ్ ఏందబ్బా లాస్ట్లో వదిలేసాను, లాస్ట్లో చేసి వదిలేశారు అనుకున్నాను. సెకండ్ హాఫ్ నుంచి సూపర్గా చేశారు గైస్. అసలు పార్ట్ టూ ఉంది, అసలు మీరైతే మిస్ అవ్వద్దు గైస్. నాకైతే కొన్ని రోజులు వెయిట్ చేయండి, వెయిట్ చేసిన తర్వాత చూడండి, ఎందుకంటే ఇంతంత రేట్లు పెట్టి చూడడం అనవసరం అని నాకు అనిపిస్తుంది. లేదా మీరు ఫీల్ అవ్వాలి ఆ మూవీని వెంటనే, అంటే థియేటర్లోనే చూడాలి గైస్. థియేటర్లో చూస్తేనే కిక్ వస్తుంది ఈ మూవీ, మామూలుగా టీవీలో చూస్తే అంత అనిపించదు గైస్. నాకైతే అలా అనిపించింది. విలన్గా రా జగపతి బాబు గారు, రా రమేష్ గారు, రవి రమేష్ గారు వాళ్ళందరూ భలే యాక్ట్ చేశారు గైస్. వాళ్ళు ఫస్ట్ హాఫ్లో ఉండి ఇంకా బాగుండేది, సెకండ్ హాఫ్ ఇది పార్ట్ టూ ఇంకా బాగుంది గైస్. నాకైతే బాగా నచ్చింది గైస్. మరి మీకు ఎలా అనిపిస్తుంది అని చెప్పలేదు, నేనైతే లాస్ట్లో చెప్తాను కదా, నేను మర్చిపోయాను. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది ఆ బీజిఎమ్స్, అబ్బా చెవులు మారుమోగిపోతున్నాయి గైస్. ఆ డైలాగ్స్ కానీ అస్సలు ఎంత బాగుంది గైస్ అసలు ఈ మూవీ, అసలు మిస్ అవ్వద్దు. లేట్గా అయినా లేట్ అయినా చూడండి కానీ థియేటర్లోనే చూడండి గైస్. పుష్ప గారికి అల్లు పుష్ప మూవీలో అల్లు అల్లు అర్జున్ గారికి ఫస్ట్ హాఫ్లో ఫస్ట్ పార్ట్లో అవార్డు రాకపోయినా సెకండ్ పార్ట్లో ఖచ్చితంగా అవార్డు వస్తుంది గైస్. అంటే అదే పార్ట్ టూలో అయితే ఖచ్చితంగా అవార్డు రావాలని, ఎన్నెన్నో అవార్డు రావాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చేసిన క్యారెక్టర్ అలాంటివి ఆయన చేశాడు గైస్, అసలు లీనమైపోయి చేశాడు. శ్రీలీల ఆ సాంగ్ గురించి చెప్పబోలేదు గైస్. ఆ అమ్మాయి మూవ్స్ ఉంటాయి, ఎంత బాగా చేస్తుంది గైస్ ఆమె ఆమె సాంగ్స్ అసలు ఒక్కొక్కటి అసలు ఎక్కడ మిస్ అయిపోతామో కళ్ళ ఆపితే అనిపించింది, అంత బాగా చేసింది ఆ సాంగ్స్ అయితే. చాలా క్యూట్గా అంత బాగుంది గైస్. అసలు అల్లు అర్జున్కి ఆమెకి టైమింగ్ చాలా బాగుంది స్టేజ్ మీద కానీ. అంటే ఆ మూడు సాంగ్స్ అసలు నాకైతే ఫీలింగ్ సాంగ్స్, తర్వాత కిసిక్ సాంగ్, తర్వాత సూసేక్ సాంగ్ కూడా చాలా బాగుంది గైస్. అదైతే అసలు ఆ బ్యాక్గ్రౌండ్స్ అయితే అసలు ఆ సాంగ్ ఫస్ట్ పెట్టినప్పుడు ఏంది ఇలా ఉందనుకున్నా, కానీ ఆ మూవీ చూసినప్పుడు ఆ సాంగ్ ఎందుకు అలా పెట్టారు అన్నది అర్థమవుతుంది గైస్. నాకైతే బాగా నచ్చింది గైస్. శ్రీ శ్రీలీల డ్యాన్స్ అయితే బాగుంది. మర్చిపోయి అనసూయ గారి క్యారెక్టర్ కూడా బాగుంది guys. Please subscribe my channel. ఎలా ఉందనేది కమెంట్ చేయండి ప్లీజ్, మర్చిపోకండి.